అందరూ బాగున్నారా? క్రిస్మస్ కి, న్యూ ఇయర్ కి, సంక్రాంతికి, ఫెస్టివల్స్ కి కొత్త కొత్త మోడల్స్ వచ్చేసినాయండి.
చాలా బాగున్నాం.
అందిట్లో మన షాపులో 10,000 కొన్న వాళ్ళు 50,000 కొనుక్కొని వెళ్తున్నారు. ఈ రోజు కలెక్షన్ చూడండి, కన్నుల పండగ అన్నమాట.
కనుల పండుగ.
న్యూ మోడల్స్ అండి, కట్ వర్క్.
సో మరి మేము కనుల పండుగ చూడాలి అంటే మన షాప్ ఎక్కడ, మన అడ్రస్ ఏంటి మీరు చెప్పాలి కదా.
ఎస్ మేడం, మన షాప్ గుంటూరులో ఉంటది. బస్ స్టాండ్ నుంచి 1 కిలోమీటర్ దూరంలో, బెస్ట్ ప్రైస్ ఆపోజిట్ లో ఉంటదండి.
ఓకే.
Vaishnavi wholesale market, shop number 91, 92, complex 2 లైన్లు ఉంటాయండి. అటు పక్కన ఏ బ్లాక్, ఇటు పక్కన బి బ్లాక్.
బి బ్లాక్, మన షాపు బి బ్లాక్ లో ఉంటుంది.
బి బ్లాక్ నుండి షాప్ నంబర్ 91, 92.
సో మన షాప్ వచ్చేసరికి రఘువంశీ ఫ్యాషన్స్ అండి. ఎక్కడ చూసినా మీకు కలెక్షనే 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 అనమాట.
షాప్ చూడండి, మా ఐటమ్స్ చూడండి. హోల్సేల్ పర్పస్ ఇది, ఓన్లీ హోల్సేల్ పర్పస్.
ఓకే, Wholesale purpose.
Surat రేట్లకే మీకు గుంటూరులో అమ్ముకోవడానికి ఇస్తామండి.
ఓకే అండి.
250 రూపాయల కాడ నుంచి 800 వరకు అప్డేట్ లో ఉంటాం మోడల్స్. 50,000 అంటే మీ చేత గంటలో కొనిపిస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి. హోల్సేల్ గా అయితే షాపు విజిట్ చేయండి.
Okay okay, first design.
ఓకేనా? Thank you madam.
Okay అండి.
ప్యూర్ పట్టు ఎలా ఉంటుందో ఆ స్టైల్ ఇప్పుడు కొత్తగా వస్తుందండి. షోరూమ్ టేస్ట్, క్రంచింగ్ అంటారు ఇది. టస్సర్ ఎలా ఉంటది, ఇది స్మూత్, చాలా నైస్ గా ఇస్తాడండి. చాలా నైస్ గా ఉంది.
ఓకే,
చుట్టూతో స్టోన్స్ తో సీక్వెన్స్ వస్తే కట్ వర్క్ తో ఇచ్చాడు. బ్లౌజ్ రెండు చేతులు ఫుల్ హెవీ వర్క్ ఇస్తాడండి.
ఫుల్ వర్క్ అయితే వస్తుంది.
కేవలం 650 రూపాయలు.
కేవలం 650 రూపాయలు.
650 షోరూమ్ టేస్ట్ అండి ఇది.
Catalogue showroom taste, catalogue collection, blouse border and cut work
blouse madam అది. Sari అయితే చాలా నైస్ ఉంది. మీరు పట్టుకుని చూడండి ఎలా ఉందో. పార్టీ వేర్ కి, Function wear కి, ఫెస్టివల్ కి వచ్చిన మోడల్స్ అయ్యి.
super quality. అవును, మెత్తగా ఉంది.
సెట్ వైజ్ గా తీసుకునే వాళ్ళకి నేను హోల్సేల్ గా ఇచ్చే రేట్ అండి. సింగిల్ చీర అయితే 100 రూపాయలు ఎక్స్ట్రా ఉంటది.
ఇది కూడా క్వాలిటీ భలే ఉందండి, బార్డర్ కూడా.
చాలా నైస్ ఇచ్చాడు మేడం. ఇది ఇంకా మార్కెట్ లో రాలా. పిస్తా గ్రీన్, డార్క్ గులాబీ కలర్, చిక్కు colour matching, sky blue colour, lavender colour, dark gold colour combination అండి.
ఓకే, చిక్కు విత్ మనకి lavender colour.
మేడం అసలు బ్లౌజ్ ఎంత, కట్ వర్క్ ఎంత, శారీ ఎంత లెక్కేసుకోండి.
అవును, రియల్లీ.
1600 అమ్మే షోరూమ్ టేస్ట్ ని కేవలం 650 రూపాయలు హోల్సేల్ పర్పస్ కి ఇస్తున్నా. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ పెట్టండి. దయచేసి ఫోన్లు చేయొద్దు, కొట్లో జనం ఉంటున్నారు, ఫోన్లు ఎత్తాలన్న కూడా కుదరదు. మీకు నచ్చింది ఆర్డర్ పెట్టాలనుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి.
చక్కగా ఆ డిజైన్ ఏంటనేది స్క్రీన్ షాట్ తీసి మనకి పెట్టేస్తే అయిపోయిద్ది.
స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి, బిల్ పెట్టమని చెప్పండి.
బిల్ పెట్టేస్తే.
మీకు జెన్యున్ గా చక్కగా, మీరందరు జెన్యున్ గా ఉంటే నేను జెన్యున్ గానే ఉన్నా.
అవును, షూర్.
ఓకేనా? నెక్స్ట్ ఇంకొక ఐటమ్ ఇది ఇప్పుడు మాష్ మిలాన్ అండి. ఈ పేరు మీరు షోరూమ్స్ లోనే ఉంటే, విడి షాపుల్లో ఉండో. కేవలం 550 రూపాయలు.
కేవలం 550 రూపాయలు.
సిల్వర్ ఫాయిల్ ప్రింట్, మగ్గం వర్క్ కుడితే ఎలా ఉందో అలా ఉంది.
షేడెడ్ కూడా వచ్చింది బాగా.
చాలా క్లాసీగా ఉందండి, మెత్తగా స్మూత్ గా ఉంది. బ్లౌజ్ వర్క్ రెండు హ్యాండ్స్ కి ఇచ్చాడు.
ఓకే,
1100 అమ్మే చీర మనమే నుండి ఆఫర్లు పెట్టాం, కేవలం 550 రూపాయలు.
కేవలం 550 రూపాయలు.
బ్లౌజ్ కాన్సెప్ట్ అండి.
సూపర్ ఉంది,
మొత్తం silver thread work, sequence work, embroidering, cut work, అద్దాలు ఎక్సలెంట్ ఉంది.
ఎక్సలెంట్.
ఎవ్వరు మిస్ అవద్దు. మన ఇంటి ఆడపిల్లలకైనా ఇలాంటి Collection తీసుకోండి.
Dark colours shaded.
డిజైనరీ శారీస్ 1500 ఈజీగా అమ్మచ్చు.
Okay,
మీరు ఎంతైనా అమ్ముకున్నా అది మీ ఇష్టం. మనం ఇచ్చేది 550 రూపాయలు. ఎలా ఉంది మేడం శారీ?
సూపర్ ఉందండి, సూపర్ ఉంది.
చాలా క్లాసీగా ఉంది. స్టాక్ అయితే డిమాండ్ డిమాండ్ డిమాండ్. ఒక్కసారి అట్లా చూపిద్దామండి.
షూర్ అండి, షూర్ షూర్ షూర్.
క్లాస్ ఉందండి.
వావ్, బాగుంది నీ పెద్ద పెద్ద బాగుంది ఇది.
చిన్న పిల్లలు కట్టొచ్చు, నడివయసు వాళ్ళు కట్టొచ్చు, పార్టీ వేర్ తీసుకోవచ్చు. ఫెస్టివల్ మోడల్స్ క్రిస్మస్ కి మన షాప్ లో రోజు వస్తూనే ఉన్నాయండి డిజైన్స్. వీడియో పెట్టినా పెట్టకపోయినా మన షాప్ విజిట్ చేయండి.
ఓకే, గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో షాప్ ఉంటుంది.
50,000 అంటే మీ చేతులు.
షాప్ పేరు వచ్చేసరికి రఘువంశీ ఫ్యాషన్స్. షాప్ నెంబర్స్ మనకి వచ్చేసరికి 91, 92.
న్యూ న్యూ కలెక్షన్ చాలా క్లాసిక్ ఉంది. మగ్గం వర్క్ కుడితే ఎలా ఉందో అలా ఉంది. బ్లౌజ్ కాన్సెప్ట్ కేవలం 550.
కేవలం 550.
స్క్రీన్ షాట్ తీసుకోండి, చక్కగా షాప్ విజిట్ చేయండి. సింగిల్ చీర కంటే 100 రూపాయలు ఎక్స్ట్రా.
ఓకే, కలర్స్ చూద్దామా?
Madam dark navy blue colour matching, cherry colour అండి, పట్టురాణి కలర్, మెహందీ కలర్ కాంబినేషన్, ఇది డార్క్ కెంపు కలర్ అండి, మ్యాచింగ్ సూపర్ ఉంది.
okay. ఓకే, కెంపు కెంపు
నెమిలి బింజం colour, magenta colour, Thums Up wine colour, 550.
magenta. 550 రూపాయలు. ఓకే.
సూరత్ లో ఇచ్చే రేటు నేను మీకు ఇక్కడ గుంటూరులో ఇస్తున్నా, చక్కగా మిస్ అవ్వద్దు. అక్షయ పాత్ర లాగా రకాలు వస్తూనే ఉన్నాయి. ఓకేనా?
ఓకే అండి.
చాలా వెరైటీస్ ఉన్నాయి. హలో, సూపర్ కలెక్షన్ అండి, చాలా బాగుంది. Mona silk, Mona silk market లో ఎక్కడా ఉండదండి.
Mona silk.
ఇదంతా డైమండ్స్ తో సూపర్ గా ఉంటది. 1500 రూపాయలు కూడా అమ్మే శారీస్ ని కేవలం 550 రూపాయలు ఆఫర్లు పెట్టాను.
ఓకే.
రీసేల్ కస్టమర్లు అమ్ముకున్న వాళ్ళు హోల్సేల్ గా బల్క్ గా కావాలంటే మన షాప్ ఎంచుకోండి. డిజైనరీ ప్యాటర్న్ సూరత్ నుంచి వస్తాయండి. ఎన్ని ఫ్యాక్టరీల నుంచి దాటంలో మీకు చాలా బడ్జెట్ తక్కువలో ఇస్తున్నా, 550 రూపాయలు.
బడ్జెట్ తక్కువలో ఇస్తున్నాము, 550 రూపాయలు.
చాలా క్లాసీగా ఉంటదండి, ఎవరు మిస్ అవ్వద్దు.
ఓకే
స్టాక్ అయితే ప్రతి కస్టమర్ లైక్ చేస్తున్నారు.
ఓకే ఓకే అండి.
కలర్ మ్యాచింగ్ చేద్దాం మేడం. బేబీ పింక్ కి cherry colour combination, Lux green కి ఎమరాడ పచ్చ colour combination, colour matching super ఉంది. కనకాంబరం కలర్ కి కెంపు కలర్ మ్యాచింగ్ అండి.
కనకాంబరం షేడ్కి.
పిస్తా గ్రీన్ కి dark mehndi colour combination, tomato colour కి కెంపు కలర్ కాంబినేషన్ చాలా అందంగా ఉన్నాయండి.
ఓకే, ఎల్లో,
లెమన్ ఎల్లో కలర్ కి వచ్చేసి మ్యాచింగ్ బాగుందండి, mustard yellow.
Mustard yellow.
Resale కస్టమర్లు 1500 ఈజీగా అమ్మచ్చండి. మీరు ఎంతకైనా అమ్ముకోండి, మనం ఇచ్చే రేటు కేవలం 550 రూపాయలు.
కేవలం 550 రూపాయలు.
సెట్ వైజ్ తీసుకోవాలా, ఇట్లా 6 తీసుకున్న వాళ్ళకి నేను తగ్గించి ఇచ్చేస్తున్నా 550.
ఓకే.
చీర రేట్ అండి, 6 చీరలు కలిపి 550 కాదు, ఒక చీర రేటు 550, ఇట్లా 6 ప్యాకెట్ అమ్ముతా.
అవునవును. సో 6 ఉంటాయి కాబట్టి 550 ఇంటూ 6 అన్నమాట. ఇదైతే గమనించండి.
ఎస్ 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 excellent models అండి, చాలా అందమైన చీరలు, డిజైనరీ పేట పండగ టయాల్లో వస్తున్నాయి మోడల్స్.
And next ఓకే అండి,
ఇక్కడ ఓపెన్ చేద్దాం మేడం. సరే ఓకే, ఇంకా వెరైటీస్ ఉన్నాయి, టైం కొద్దిగా ఉంది.
ఇంకా చాలా ఉన్నాయిగా.
జస్ట్ ఎగ్జాంపుల్ చూసినా క్యాట్లాగ్ చూపిస్తున్న ఇట్లా మోడల్ కేవలం 550 రూపాయలు.
ఓకే అండి.
సింగిల్ అయితే ఒక 100 రూపాయలు ఎక్స్ట్రా అండి. లేటెస్ట్ మోడల్ అండి, సూపర్ గా ఉంది. ఇది చూడండి, క్లాత్ గాని అంత మోడల్ గా ఉందండి శారీ అంతా. ఈ సిల్వర్ తో వెండితో పూలు వేస్తారు చూసారా, మగ్గం వర్క్ ఆ స్టైల్లో ఉంది. 550 రూపాయలు. చిన్న చిన్న పూలు, బ్లౌజ్ కాన్సెప్ట్, పళ్ళుకి ట్రెజర్స్ ఇచ్చాడు.
550 రూపాయలు.
బ్లౌజ్ అయితే రెండు చేతి చిల్లీ పన్నీర్ మీద ఇచ్చాడండి క్లాత్. ఇది చిల్లీ పన్నీర్ మీద బ్లౌజ్ రెండు చేత ఫుల్ హెవీ వర్క్.
సో మనకి చిల్లీ పన్నీర్ మెటీరియల్ చూడండి ఎంత షైన్ అవుతుందో, ఫ్యాబ్రిక్ ఎంత షైన్ అవుతుందో.
మీకు మార్కెట్ లో ఉండదండి ఇది. మొత్తం embroidering work, cut work. Resale కస్టమర్లకి మనం ఇచ్చే రేటు బంపర్ ఆఫర్ అండి, కేవలం 550 రూపాయలు.
550 రూపాయలు.
చాలా చక్కటి కలెక్షన్ అండి. చాలా మంది వచ్చారండి కలెక్షన్ కావాలని చెప్పి.
ఓకే.
ఐటమ్ కూడా ఫ్యాన్సీగా ఉంది, వాషబుల్ ఐటమ్. ఓకేనా?
ఓకే అండి. సో వీటిలో కలర్స్ చూద్దామా?
కలర్ చార్ట్ చూద్దామండి.
Dark bottle green, cherry red, Rani colour combination, military green, Thums Up wine colour, పచ్చి మామిడికాయ colour combination, dark navy blue.
Bottle green. Okay okay
Madam blouse ఎంత అయితే శారీ అంతా ఇది ఫ్యాన్సీ వాషబుల్ మెత్తగా దూదున్నట్టుందండి.
navy blue colour. అవునండి. ఇది మళ్ళీ మనకి జార్జెట్ మీద కాదు, మనకి చిల్లీ పన్నీర్ మెటీరియల్ మీద మనకి బ్లౌజ్ వర్క్ చేశారు.
గ్లోమిన్ అనే కంపెనీ వాడు, బ్రాండెడ్ కంపెనీ, మార్కెట్ లో ఉండదు.
ఓకే,
550 రూపాయలు.
కేవలం 550 రూపాయలు మన రఘువంశీ ఫ్యాషన్స్ లో అమ్ముకునే వాళ్ళకి ఇచ్చే రేట్ అనమాట.
బాగుందండి, చాలా కలెక్షన్ ఉంది.
చాలా కలెక్షన్ ఉందా?
ఇదైతే designery pattern, blouse hand work, belt model ఇచ్చాడు.
Designer saris. Okay, బెల్ట్ అంటే వడ్రాణం అనమాట.
స్టూడెంట్ మాత్రం చూసి వదిలిపెట్టరండి. బడ్జెట్ లో వాళ్ళు అనుకున్న ఫ్రెండ్లీ బడ్జెట్ లో వస్తుంది. 1500 కూడా అమ్మే చీరల్ని కేవలం 650 రూపాయలకి ఇస్తున్నా.
కేవలం 650 రూపాయలు. సారీ మీద మళ్ళీ మనకి వచ్చేసరికి ఇన్నర్ అంతా కూడా చూడండి ఎంత మంచి చక్కటి చెక్స్, బరువు లేదు.
చాలా నైస్ ఉందండి. ఇది బరువు ఉండదు, లైట్ వెయిట్, స్మూత్ గా నైస్ గా ఇచ్చాడు.
ఫ్లవర్స్ వచ్చినాయి.
పార్టీ వేర్ కూడా కట్టుకోవచ్చు. బ్లౌజ్ రెండు చేతి హ్యాండ్ వర్క్, శారీ అంతా చిన్నతో నక్షత్రాల రూపంలో.
ఓకే, హ్యాండ్ వర్క్ వచ్చింది.
అసలు ప్యాటర్న్ వేరండి, ఇది చాలా క్లాసిక్ ఉంది.
మళ్ళీ బాక్సులు వచ్చినాయి. అవును, ఇది డబల్ డబల్ అనమాట, డబల్ మెరుపు అనమాట.
అన్ని షోరూమ్ టేస్ట్. కేవలం 650 రూపాయలకి సార్. రియల్ గా చేత్తో పట్టుకుంటే ప్యాక్ చేసి ఇచ్చేయండి అనాలా.
స్మూత్గా ఉందండి, స్మూత్గా ఉంది అసలు.
స్మూత్ గా ఉంది. ఇవి రీసేల్ కస్టమర్లకి మంచి లాభాలు వచ్చే కలెక్షన్ అండి.
మంచి లాభాలు వస్తాయి.
650 రూపాయలు.
ఓకే అండి.
Tomato colour, bottle green, dark నెమిలి వ్యంజం colour, black colour combination super.
okay, black colour Super ఉంది.
Sari అయితే చాలా క్లాసిక్ ఉంది. Thums Up wine colour,
Wine colour with మనకి వచ్చేసి శారీ కట్టుకుంటే చూడండి అసలు ఈ లుక్ అయితే అదిరిపోయిందండి, మామూలుగా లేదనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు కేటలాగ్ ప్రొవైడ్ కూడా ఉంది, చూపిస్తాను. ఇలాంటి మంచి మంచి శారీస్ మీకు కావాలంటే మాత్రం మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని రఘు మనకి వచ్చేసరికి శారీ మీద డబల్ ఫినిషింగ్ మనకి మెరుపు అనమాట. రియల్లీ నైస్.
కొత్త కాన్సెప్ట్ అండి, మార్కెట్ లో ఎక్కడా ఉండదు.
చూడండి ఏ కలర్ కా కలరే హైలైట్.
ఫెస్టివల్స్ కి లేటెస్ట్ కలెక్షన్ కావాలంటే అందరూ మన షాప్ ఎంచుకుంటారు.
గుంటూరు రఘువంశీ ఫ్యాషన్స్ అండి, వైష్ణవి మార్కెట్, షాప్ నెంబర్ 91, 92, B block లో షాప్ అయితే ఉంటుంది. మరి ఈ కొత్త డిజైనర్ శారీస్ ప్రైస్ ఎంత అండి?
కేవలం 650 రూపాయలు. స్క్రీన్ షాట్ తీసుకోండి, షాపు విజిట్ చేయండి, అందుబాటులో వస్తుంది.
కేవలం. ఓకే అండి.
హాయ్ హలో, క్యాట్లాగ్ ఐటమ్స్ అండి. డిజైనరీ ప్యాటర్న్ సూపర్ గా ఉంది. శారీ అంతా మయూరి డిజైన్స్ తో ఇచ్చాడు.
ఓకే,
కాంట్రాస్ట్ మ్యాచ్ కేవలం 450 రూపాయలు.
450 రూపాయలు.
సరుకు ఫుల్ డిమాండ్ ఉంది, లిమిటెడ్ లిమిటెడ్ స్టాక్ అండి, ఎవరు మిస్ అవద్దు. చాలా అందంగా ఉన్నాయి శారీస్ కూడా. ఎలా ఉందండి మ్యాచింగ్ మేడం గారు?
సో మన గుంటూరు కలర్స్ కానీ బార్డర్ కానీ classiness, rich look, colours super ఉన్నాయి అసలు. అండ్ మనకి వైష్ణవి కాంప్లెక్స్ లో షాప్ అయితే ఉంటుందండి. అమ్ముకునే వాళ్ళకి the best shop అన్నమాట. అండ్ చూడండి మనకి అసలు ఇప్పుడే ఇవన్నీ కూడా మనకి బేల్ కొట్టి కొత్త కొత్త డిజైన్స్ అయితే మీకు పండక్కి.
పెద్ద బార్డర్, పట్టు చీర కడితే ఎలా ఉందో అలా ఉందండి శారీ కూడా.
అవును, పట్టు చీర ఫినిషింగ్ అయితే ఉంది. ఆ డిజైనరీ ప్యాటర్న్ మాత్రం అంత హెవీగా అంత రిచ్ లుక్ అయితే ఉందన్నమాట. రియల్లీ రియల్లీ ఫస్ట్ కలర్స్ కూడా అంతే అండి.
కేవలం 450 రూపాయలు మ్యాచింగ్ అయితే సూపర్ గా ఉంది.
450 రూపాయలు.
చాలా బాగుంది శారీ కూడా.
ఇది పళ్ళు, ఇది మనకి పళ్ళు
పల్లో పాట అండి. బ్లౌజ్ కూడా ఫుల్ హెవీ వర్క్ స్టైల్లో ఇచ్చాడు.
ఫుల్ కాంట్రాస్ట్ వస్తుంది.
దూరాభారం చెట్టు ఎవరు మిస్ అవుతుంది. ఐటమ్ అయితే చాలా బాగుంది. కొద్ది మేడం కొద్దిగా క్వాంటిటీగా హోల్సేల్ గా ఒక 50,000 1,00,000 రూపాయలు అలా కొంటాన్నా కూడా కొట్టి నిండా వెరైటీస్ మోడల్స్ బేళ్ళు కూడా స్టాక్ రెడీగా వచ్చినాయి.
మరి వీటిలో కలర్స్ చూద్దామా?
ఫెస్టివల్ కి చాలా రకాలు కొనుక్కొచ్చాను. ఇందులో కలర్స్ చూపిద్దామండి.
ఆ కలర్స్ చూపిద్దాము. పింక్ బ్లూ చూసాము. Okay,
Pink colour, parrot green, dark Thums Up colour, yellow colour, violet colour, నెమిలి బింజం colour, Dark navy blue bottle కింద కాంట్రాస్ట్ మ్యాచింగ్ నెమళ్ళతో ఇచ్చాడు.
Navy blue.
పల్లో ఉంది, బ్లౌజ్ ఉంది. ఎంత షైనింగ్ ఉందండి, పట్టు చీర స్టైల్లో ఉందండి.
అవునవునవును.
ఎవరిని ఇస్తారండి 450కి?
లేదండి.
మీకు ఇమిటేషన్ కావాలంటే చెప్పండి, 250లో కూడా వస్తాయి. క్వాలిటీ కావాలా, బ్రాండెడ్ క్వాలిటీ.
కానీ మనం ఇస్తుంది క్వాలిటీ అండ్ మనకి వచ్చరికి బాక్స్ కలెక్షన్ అండ్ మనకి వచ్చరికి క్యాటలాగు.
అది
ఈ క్వాలిటీ ఏంటంటే అమ్మే కొద్దీ మీకు మంచి పేరు వస్తుంది అనమాట. మన కవర్ ప్యాకింగ్స్ ఇవన్నీ.
ఇది ప్రింట్ ఎన్నిసార్లు వాష్ చేసినా పోదండి. ఇంకా ఆ కంపెనీలు క్వాలిటీలు చాలా బాగుంటాయి.
ఓకే.
కేవలం మనం ఇచ్చే 450 రూపాయలు.
450 రూపాయలు.
స్క్రీన్ షాట్ తీసుకోండి, మీరు షాపు విజిట్ చేయండి. Raghuvanshi fashions, Guntur, shop number 91, 92, Vaishnavi wholesale market.
Okay అండి.
బ్రాండ్ అండి, ప్యూర్ డోలా పట్టు. నిజంగా ఇది డోలా పట్టు అంటే నమ్మరండి, ప్యూర్ పట్టు అంటే నమ్ముతారు. ప్యూర్ సిల్క్ అంటారు చూసారా. కేవలం రూపాయలు 450.
కేవలం 450 రూపాయలు.
మేడం ఈ శారీ ప్రత్యేక పోచంపల్లి ఇక్కత్తు కలంకారీ ఇట్లా నైనా డిజైన్స్ వస్తాయి. అలాంటి కలెక్షన్ ఇస్తున్నా కేవలం 400. సన్న గోల్డ్ జరీ చెక్స్ ఇస్తాడండి.
ఇవన్నీ కూడా మనకి నైనా పట్టులో ఈ బుట్టా వస్తుంది ఎక్కువ.
నైనా పట్టు అండి ఇది. దీని పేరే నైనా పట్టు. 1500లో చూపించారు, అదే డిజైన్ దింపేశాడు.
అవును.
ఇంకా దీనిలో డిజైన్లు ఉన్నాయండి, నెంబర్ ఆఫ్ డిజైన్లు ఉన్నాయి. ఇక్కడ బండిల్స్ మొత్తం అయ్యాయి. ఆ డిజైన్స్ ఒక్కసారి అమ్మా.
ఇంకా డిజైన్స్ ఉన్నాయి.
కేవలం మన ఇచ్చే రేటు ఫ్రెండ్లీ బడ్జెట్ అండి, 450 రూపాయలు.
ఓకే.
చక్కగా స్క్రీన్ షాట్ తీసుకోండి, షాపు విజిట్ చేయండి. మార్కెట్లో లేని కలెక్షన్ మీకు చూపిస్తాను.
సో ఇది వచ్చేసరికి మనకి శారీ అండ్ బార్డర్ అనమాట. నైనా పట్టులో ఉండే లేటెస్ట్ డిజైన్ మీకు డోలా మెటీరియల్ మీద వచ్చింది.
విలువ తెలిసిన వాళ్ళు ఎవరు వదిలిపెట్టరండి. అందులో హోల్సేల్ గా కావాలా అన్న 50,000 రెడీగా ఉన్నాయి, మెసేజ్లు పెడతా, ఐటమ్స్ వచ్చినాయి అంటున్నా, వాళ్ళ కోసం వీడియో తీస్తున్నా.
ఓకే.
సూపర్ నైనా పట్టు గోల్డ్ జెరీ చెక్స్ సూపర్ ఉంటదండి.
మరి పళ్ళు బ్లౌజ్ కూడా ఒక లుక్ వేద్దామండి.
ఇది పల్లో పాటు ఇది మేడం, ఇది పల్లో పాటు అండి.
బ్లౌజా? పెద్ద బ్లౌజ్ వచ్చింది బ్లౌజ్ కూడా.
దీనిలో కలంకారీ డిజైన్ కూడా వచ్చే ఉన్నాయి.
ఇది మనకి పళ్ళు. ఓకే.
ఇది బ్లౌజ్ పార్ట్.
ఇది మనకి బ్లౌజ్
బడ్జెట్ తక్కువలో ఇస్తున్నానండి, కేవలం 450 రూపాయలు.
50 రూపాయలు. అండ్ వీటిలో కలర్స్.
స్టాక్ రెడీగా ఉంది, 100 చీరలు రెడీగా వచ్చినాయండి. నావీ బ్లూ కలర్ కి రాణి colour, green colour, maroon colour, violet colour, ఇది లెమన్ ఎల్లో కలర్, డార్క్ నేరేడు పండు, గాజు ఉన్న కలరు, రత్నావళి కలరు.
ఓకే. సో ఇదే డిజైనే కాదండి, ఇంకా అవసరం మనకి బాందిని డిజైన్లు అవైలబిలిటీలో ఉన్నాయి. ఇలా కలంకారీ బార్డర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి.
సూపర్ కలెక్షన్ అండి, ఇంత మంచి కలెక్షన్ మార్కెట్ ఇట్లా ప్లెయిన్ మీద వచ్చి కలంకారీ ఇస్తాడు, బాగుంటది ఐటమ్.
అండ్ డబుల్ బార్డర్స్ అనమాట. అవును, డబుల్ బార్డర్ ఇప్పుడు బాగా ట్రెండ్ అసలు ఈ సారీస్ అన్ని కూడా. అండ్ మన రఘువంశీ ఫ్యాషన్స్ లో full stock, full stock, full stock అయితే అవైలబిలిటీ.
ఫుల్ రేజింగ్ ఉంది item. 450 రూపాయలు నైనా పట్టండి. దీనిలో బాందిని శారీ డిజైన్ ఇచ్చాడు, పోచంపల్లి ఇచ్చాడు, ఇక్కత్ ఇచ్చాడు, ఫ్లవర్ మ్యాచింగ్ ఇచ్చి ఇంకా ఉన్నాయండి డిజైన్స్ ఉన్నాయి.
ఓకే.
నేను హోల్సేల్ పర్పస్ గా చెప్తున్నా ఈ వీడియో కూడా. కేవలం 450 రూపాయలు. స్క్రీన్ షాట్ తీసుకోండి, షాపు విజిట్ చేయండి. దీనిలో ఒక డిజైనే కాదండి, అన్ని డిజైన్లు హైలైట్.
ఓకే.
బాందిని ఉంది, మరి బాందిని ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు?
అవును, ఎవర్ గ్రీన్ బాందిని అంటే.
చిన్న పిల్లలు కూడా కడతారు బాందిని, క్లాస్ ఐటమ్. జాబ్కి వెళ్ళే వాళ్ళు కూడా ఇలాంటి కలెక్షన్ ఇష్టపడతారు. రీసేల్ కస్టమర్లు ఎవరు మిస్ అవ్వద్దు.
ఓకే, సూపర్ ఉందండి, సూపర్.
ఎలా ఉందండి కలెక్షన్? సూపర్.
సూపర్ కలెక్షన్ అండి. 2000 రూపాయల మీ కాంచీపురం పట్టు లైట్ వెయిట్. మనం ఇచ్చే బంపర్ ఆఫర్ ఏంటో తెలుసా?
ఓకే అండి.
క్రిస్మస్ కి న్యూ ఇయర్ కి కేవలం 650 రూపాయలకి ఇస్తున్నా.
కేవలం 650 రూపాయలు మాత్రమే.
అది మీరు డ్యామేజ్ లో కూడా ఈ రేటుకి రావండి. నేనైతే మన రఘువంశీ ఫ్యాషన్ తరపున బడ్జెట్ తక్కువలో, ఫ్రెండ్లీ బడ్జెట్ లో లాభాలు వచ్చే కలెక్షన్ చూపిస్తున్నా.
ఓకే, కేవలం 650 రూపాయలు.
కేవలం 650 రూపాయలు. ఎంత అందంగా ఉన్నాయండి శారీస్.
చాలా బాగున్నాయి.
ఎవరు వదులుకుంటారండి ఇట్లాంటి కలెక్షన్? అసలు నిజంగా పట్టుకుని చూడండి మేడం, ఈ రేటుకి వస్తాయి అసలు.
చాలా బాగుందండి ఫినిషింగ్ అయితే మాత్రం.
650 రూపాయలు కాంచీపురం పట్టు, కాంట్రాస్ట్ మ్యాచింగ్, మీనాకారి బుట్ట, రిచ్ పళ్ళు.
ఓకే
చాలా అందం శారీ కూడా ఒకటి ఓపెన్ చేద్దామండి.
చూడండి, కలర్స్ చూద్దాము.
సంపంగి రంగు, టమోటా కలరు, డార్క్ సిల్వర్ మ్యాచింగ్, దూప్చాయ్ కలరు, టమోటా కలరు. చూడండి మ్యాచింగ్ అసలు చీర చీరకి సంబంధం. దీనిలో దాదాపు మేడం 18 కలర్స్ ఉన్నాయండి.
చామంతి గ్రీను, అలానే మనకి కనకాంబరం షేడు, అలానే మనకి పీచ్ కలర్ అనమాట. కలర్స్ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. And contrast borders and sari మీద ఉన్నటువంటి ఈ బుట్టా కూడా సూపర్ అండి. అంటే నైస్ ఫినిషింగ్ అయితే వచ్చిందనమాట.
చాలా అందంగా ఉన్నాయండి.
ఒక్కసారి తీస్తారండి.
ఇవన్నీ ఫెస్టివల్కి వచ్చిన లేటెస్ట్ కలెక్షన్ అండి. మీకు ఐడియా లేకపోయినా షాప్కి అనేది వస్తే గనక చక్కగా నిదానంగా వివరంగా చూపిస్తాం. స్క్రీన్ షాట్ తీసుకుని వీడియోలో పెట్టే ప్రతి ఐటమ్ స్క్రీన్ షాట్ తీసుకుని షాపు రండి.
ఓకే అండి.
ఓకేనా? ఏ కలర్ ఓపెన్ చేద్దామండి?
ఏదైనా అన్ని సూపర్ ఉన్నాయండి. ఓకే,
కలర్ ఓపెన్ చేద్దాం మేడం.
650 రూపాయలు కదండి wholesale price.
Yes madam, yes yes.
Okay okay
చాలా బడ్జెట్ తక్కువలో ఇస్తున్నా, 650. ఇంకా కలర్స్ ఉన్నాయండి. ఇప్పుడే బేల్ వచ్చింది, తీస్తున్నారు.
ఓకే, ఇవి ఎందుకో చీరలు ఓపెన్ చేస్తే భలే వస్తాయి, ఇలా నీట్గా అలా వస్తాయి అన్నమాట.
చాలా బాగున్నాయి మేడం. ఇవ్వండి మేడం.
కుప్పడం ఫినిషింగ్ వస్తుంది, కుప్పడం ఫినిషింగ్ లో ఉంది.
కుప్పడం కాదండి, ఇది కుప్పడం స్టైల్లో పెట్టాడు కానీ ఐటమ్ అయితే స్టూడెంట్లు కట్టే మోడల్స్, చిన్నవాళ్ళు కూడా ప్యూర్ వస్తాయండి.
ఆ ఫినిషింగ్ అంటే ఆ కుచ్చుళ్ళ చూడండి ఎంత బాగుందో.
3.5-4 వేలు వచ్చే కలెక్షన్ ని మీకు అందుబాటులో ఇస్తున్నాడు.
అందుబాటులో తీసుకొచ్చాము. ఆ డిజైన్స్ అనేవి అలా ఉంటాయి అన్నమాట. చాలా బాగుంది, చాలా బాగుందండి.
బాగున్నాయి కదండి, సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. కేవలం మనం ఇచ్చేది ఎంత అండి?
650 రూపాయలు.
650 రూపాయలు. డిజైనరీ ప్యాటర్న్, ప్యూర్ పట్టు, లైట్ వెయిట్, కాంచీపురం.
ఓకే,
మీకు మార్కెట్లో ఉండదండి అట్లాంటి కలెక్షన్ మీకు అందుబాటులో చూపిస్తున్నా.
super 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 super.
2000 ఈజీగా అమ్ముకోవచ్చు. ఓకేనా?
ఈజీగా.
ఇది పల్లో పాటు అండి, ఇది
ఇటు తీద్దామండి, పళ్ళు బ్లౌజ్ అర్థమైద్ది. పళ్ళు
పల్లో పాటు, పల్లో పక్కనే బ్లౌజ్ ఇస్తాడు.
బ్లౌజ్. ఆహా, బుట్టాస్ వచ్చినాయా?
2000 ఈజీగా అమ్మచ్చండి.
ఈజీగా.
అట్లాంటి కలెక్షన్ చూపించే స్టాక్ అయితే ఇప్పుడు 100 చీర వచ్చినాయి. ఫుల్ డిమాండ్ ఉంది, ఇంకా కలర్స్ ఉన్నాయి. కేవలం 650 రూపాయలు.
ఓకే అండి, నెక్స్ట్ డిజైన్ చూద్దామా?
Okay, Hi hi, ఎవరు చూడని కలెక్షన్ చూపిస్తున్నా.
Next bro. ఓకే,
ప్యూర్ జార్జెట్ ఐడియా విన్నారు కదా, అట్లనే స్పేస్, ఈ క్లాత్ పేరే స్పేస్.
స్పేస్ ఇప్పుడు బాగా ట్రెండ్.
అందుట్లో డిజైనరీ ప్యాటర్న్ ట్రెండీగా నడుస్తుంది.
స్పేస్ ఎక్కడైనా మనం ప్లెయిన్ లో చూసాం, కానీ మన రఘువంశీ ఫ్యాషన్స్ లో
ప్లెయిన్ చూసారు, వర్కులు చూస్తుంటారు, కానీ ఇది ట్రెండ్ అండి. ఇది ఇట్లా హారిజెంటల్ లైన్స్ వచ్చేసి గోల్డ్ లైన్స్, కింద కాపర్ తో చాలా నైస్ ఇచ్చారు.
ఓకే.
చూస్తాను పట్టు లాగుంది.
సో ఫస్ట్ టైం స్పేస్ లో మీకు జెరీ లైన్స్ వచ్చేసినాయి మన రఘువంశీ ఫ్యాషన్స్ లో న్యూ కలెక్షన్.
ఎస్, మార్కెట్ లో చాలా అందంగా ఉన్నాయి సిస్టర్.
అవును.
చూస్తే మాత్రం ఎవరైనా ప్యాక్ చేయించుకోవాల్సిందే. మనం ఇచ్చే ఫ్రెండ్లీ బడ్జెట్ కేవలం 1000 రూపాయలు.
Oh my god, blouse contrast ఇచ్చారు అండ్ జెరీ లైన్స్ చాలా సూపర్ సూపర్ గా ఉంది.
చాలా సూపర్ గా ఉందండి. చిన్న పిల్లలు స్టూడెంట్లు కట్టినా కూడా స్టైలిష్ గా ఉంటది. నిజంగా నేనైతే 100కి 100 మార్కులు అండి. ఇది ఐటమ్ అయితే హైలైట్. ఇది చాలా క్లాసీగా ఉంది, లైట్ వెయిట్, బరువు కూడా లేదు.
హైలైట్, బరువు కూడా లేదు.
రియల్ గా చూస్తే మొత్తం తీసుకుంటా అంటే కలర్స్ కూడా బ్యూటిఫుల్ గా ఇచ్చాడు.
ఈ పండగ టైంలో తీసుకెళ్ళిన వాళ్ళు కూడా ఫస్ట్ డిమాండెడ్ గా అమ్మేస్తారు.
ఫెస్టివల్ కి ఫెస్టివల్ కి వచ్చిన లేటెస్ట్ కలెక్షన్ కేవలం మనం ఇచ్చేది 1000 రూపాయలండి.
లేటెస్ట్ డిజైన్స్ కేవలం 1000 రూపాయలు. అండ్ మనకి వీటిలో కలర్స్ వచ్చేసరికి pink colour, bottle green and గడప ఎల్లో కలరు, అలానే మనకి వచ్చరికి మంచి మహారాణి పింక్ అండి.
Madam baby pink.
అలానే మనకి వచ్చరికి లావెండర్ కలరు అండ్ చిలకపచ్చ గ్రీన్ అండ్ బ్యూటిఫుల్ కనకాంబరం షేడ్ అండి. అసలు ఈ కలర్ రావడం నాకు భలే నచ్చింది. మనం చూసిన కలర్ వచ్చేసరికి నిండు వెరీ డార్క్ బ్రింజాల్ కలర్ అన్నమాట. Super super. And మనకి స్పేస్ లో ఫస్ట్ టైం జెరీలో మీకైతే రఘువంశీ ఫ్యాషన్స్ నుంచి డిజైన్స్ అయితే చూపిస్తున్నాం. కేవలం అమ్ముకునే వాళ్ళకి ఇచ్చే రేటు 1000 రూపాయలు మాత్రమే.
ఫెస్టివల్ కి వచ్చిన లేటెస్ట్ కలెక్షన్ చూపిస్తున్నాను.
ఈ కలర్ కి ఏ బ్లౌజ్ వచ్చిందో చూపించరా?
చాలా అందంగా ఉన్నాయి, నిజంగా చాలా బాగుందండి. ఇది యాక్చువల్ గా అమ్మాల్సింది 1800 రూపాయలు అమ్మాల్సింది, మేము బడ్జెట్ ఫ్రెండ్లీ బడ్జెట్ లో ఇస్తున్నా.
బ్లౌజ్ కాంట్రాస్ట్ రావడం బాగుంది.
పర్లేదండి, వీళ్ళు ఇచ్చిన రేటుకు అందుబాటులో ఉందనేటట్టుగా తీసుకొచ్చా. కేవలం ఏ చీరైనా 1000 రూపాయలు.
అబ్బో సూపర్.
షోరూమ్స్ కి వెళ్తే పొరపాటు కూడా ఈ రేటుకి రావండి. వాళ్ళు ఎంత చెప్తే అంత మీరు కొనాల్సిందే. కానీ నేను అందుబాటులో ఇస్తున్న రీసేల్ కస్టమర్లకి, బల్క్ గా కొన్న వాళ్ళకి 1000 రూపాయలు.
1000 రూపాయలు.
సింగిల్ గా ఉంటే ఒక 100 ఎక్స్ట్రా అండి.
ఇప్పుడు వీటన్నిటికి కూడా మీకు చూసారు కదండి, ఇంకోసారి కూడా ఓపెన్ చేసాము. పక్కా బ్లౌజ్ కాంట్రాస్ట్ లో అయితే వచ్చినాయి అనమాట. ఆ కాన్సెప్ట్ కూడా అదిరిపోయిందండి, మిస్ చేసుకోవద్దండి.
చాలా అందంగా ఉన్నాయి మేడం, బ్యూటిఫుల్ కలెక్షన్. కేవలం 1000 రూపాయలు. స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఓకే.
వీడియో 1-2 సార్లు వినండి. షాప్ గుంటూరులో ఉంటది, బెస్ట్ ప్రైస్ ఆపోజిట్ లో Vaishnavi wholesale market.
Okay.
Shop number కూడా 91, 92. ఓకేనా?
92.
మీరు ఏదైనా చేయాలంటే ఈ సీజన్ లో ఫోన్లు ఎత్తాం. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి, బిల్ పెడతా.
బిల్ పెట్టేస్తారు.
ఓకేనా? Okay.
Okay.
Cine actors, celebrities వాళ్ళు రేంజ్ గల ఐటమ్స్ కావాలంటే 5000 రూపాయలు తక్కువ అమ్మరు.
okay.
అట్లాంటి కలెక్షన్ మీకు చూపిస్తున్నా. సూపర్ గా ఉందండి.
ఓకే.
యాంకర్లు కూడా మన దగ్గర అడిగి తీసుకెళ్తున్నారు కొంతమంది.
వావ్.
ఆన్లైన్ లో పెట్టుకుని రీసేల్ కస్టమర్లు మంచి లాభాలు తీస్తున్నారు.
ఓకే అండి, కేవలం 1000 రూపాయలు.
కేవలం 1000 రూపాయలు. Space horizontal lines, viscose zari, blouse contrast.
స్పేస్ లో.
ఒక్క శారీలో ఇన్ని మోడల్స్ ఉన్నాయి.
ఓకే.
ఈ శారీ మళ్ళీ మళ్ళీ కట్టాలనుకోవాలా, బీరువాలో జాగ్రత్త పెట్టుకుని మళ్ళీ కడతారు.
ఓకే,
అలాంటి ఐటమ్ చూపిస్తున్నాను.
మళ్ళీ కడతారు.
కేవలం 1000 రూపాయలు.
కేవలం 1000 రూపాయలు. సూపర్ అండి. అండ్ మళ్ళీ మనకి బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. స్పేస్ లో ఇప్పటి వరకు జెరీ లైన్స్ అనేది రాలేదు. కలర్స్ చూడండి, అబ్బా సూపర్ ఉన్నాయి.
భలే ఉన్నాయండి, Super collection.
Lavender pink, bottle green, yellow, pink, బాబా బాబా అంతే.
celebrities కట్టే item. ఎవరైతే శారీ కొంటారో వాళ్ళే సెలబ్రిటీ అండి నిజంగా చెప్పాలంటే.
నిజమే నిజమే.
అట్లాంటి కలెక్షన్ ఇచ్చా కేవలం 1000 రూపాయలు.
ఓకే అండి, సూపర్ ఉంది.
బాగున్నాయి. మోనా పట్టు మార్కెట్ లో లేని కలెక్షన్, మీకు పెట్టుబడి తక్కువలో డబల్ లాభాలు వచ్చే కలెక్షన్.
మోనా పట్టు డబల్ లాభాలు.
సూపర్ సిల్వర్ మీద ఇచ్చాడండి మొత్తం. అసలు బడ్జెట్ తక్కువ సూపర్ కలెక్షన్, కేవలం 750 రూపాయలు.
కేవలం ఫస్ట్ కలర్స్ డిజైన్స్ చూద్దాం.
750.
మోనా.
Lux green, purple colour, silver matching, పిస్తా గ్రీన్ కాంబినేషన్, డార్క్ నెమిలి బింజం కలర్ కాంబినేషన్.
okay.
చూడండి ఎంత అందంగా ఉన్నాయి శారీస్.
అవును.
ఈ రేటు పొరపాటుగా రాదు, మిస్ అవ్వకండి. స్క్రీన్ షాట్లు తీసుకోండి. 750 రూపాయలు. షాపు విజిట్ చేయండి చక్కగా.
750 రూపాయలు.
మంచి కలెక్షన్ అండి.
సో చామంతి గ్రీను, so yellow colour.
ఇవన్నీ మగ్గాల దగ్గర నుంచి Direct గా వస్తాయి మనకి. బెనారస్ ఇటువైపు నుంచి వస్తాయండి. మోనా పట్టు క్లాసీగా ఉందండి ఐటమ్ కూడా.
Oh my god, భలే ఉన్నాయి కలర్స్ అయితే.
కేవలం 750 రూపాయలు మేడం.
750 రూపాయలు.
15 చీరలు, 15 కలర్స్, 15 డిజైన్లు.
ఆహా, పళ్ళు కాంట్రాస్ట్ వస్తుందా? బార్డర్ కలరే వస్తుందా?
ఎస్ మేడం, పళ్ళు కాంట్రాస్ట్ మ్యాచింగ్ ఇస్తాడు. చాలా బాగుంటుంది శారీ కూడా. ఒకటి ఓపెన్ చేద్దామండి.
షూర్ అండి, దేనికదే అసలు హైలైటెడ్ అసలు. ఓకే, ఓపెన్ చేద్దాం.
సో మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని రఘువంశీ ఫ్యాషన్స్ అండి. షాప్ నెంబర్ 91, 92 బి బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. మోనా పట్టులో మీకు వన్ ఆఫ్ the pattern అనేది ఓపెన్ ఇస్తే, ఇప్పుడు మనకి ఇది కాఫీ కలర్ కాబట్టి సేమ్ ఇదే చాక్లెట్ కలర్ లోనే మీకు పళ్ళు అయితే వచ్చిందనమాట.
పల్లో పార్ట్ అండి ఇది.
సూపర్ ఉంది.
పల్లో పక్కనే వచ్చేసి బ్లౌజ్ పార్ట్ ఇస్తాడు. అసలు ఈ రేటు పొరపాటు కూడా రాదు.
రాదు రాదు, సూపర్ అండి.
750 రూపాయలు. 2000 రూపాయల పైన అమ్మే చీరలు అండి. చాలా బాగున్నాయి శారీస్. చక్కటి కలెక్షన్. పండగకు వచ్చిన మోడల్స్. మన రఘువంశీ ఫ్యాషన్కి వెళ్ళండి, కొత్త కొత్త రకాలు చూపిస్తాము. హోల్సేల్ గా తీసుకోండి. మార్కెట్ లో లేని కలెక్షన్ బడ్జెట్ తక్కువలో ఇస్తున్నాను. డిజైనరీ ప్యాటర్న్ బాగున్నాయి కదా మేడం.
ఓకే, సూపర్ ఉన్నాయండి.
కింద బార్డర్ చూడండి, పల్లో చూడండి, శారీ డిజైన్ చూడండి.
ఓకే,
ఎన్ని డిజైన్లు చూపించా? 15 డిజైన్లు చూపించా.
అవును.
15 తీసేసుకోవచ్చు, బాగున్నాయి. మీరు ఇది 2000 ఈజీగా అమ్మచ్చు. ఓకేనా?
ఓకే అండి. అండి
ప్యూర్ అండి మంగళగిరి పట్టు అంటే 2000 రూపాయలు. 650 రూపాయలు బంపర్ ఆఫర్ ఇచ్చా.
బంపర్ ఆఫర్.
ఆ బంపర్ ఆఫర్. దీనిలో ఇమిటేషన్ కూడా ఉంది ఇంకోటి 550. ఇప్పుడైతే ప్రెజెంట్ 650 రూపాయల. బుటాలు ఎక్కువ, సిల్వర్ కాంట్రాస్ట్ మ్యాచింగ్ ప్యూర్ అండి. 100 గ్రాములు కూడా నాకు తెలిసి బరువు లేదు. ఇది మాత్రం మిస్ అవద్దు. కేవలం 650 రూపాయలు.
నిజంగానే
లిమిటెడ్ స్టాక్, ఫుల్ డిమాండ్ ఉంది.
కంప్లీట్ లైట్ వెయిట్.
అసలు మేడం క్లాత్ ఫీల్డ్ అంటేనే ఇమిటేషన్ అండి. మా దగ్గర దీనిలో 900 తెచ్చా, 1500 తెచ్చా, సేమ్ జెరాక్స్ దింపేశాడు 650 రూపాయలు.
650 రూపాయలు. సూపర్ ఉంది.
చాలా అందమైన చీరలు, ప్యూర్ పట్టది, చాలా బాగుందండి.
బుటాలు కూడా చాలా ఎక్కువ వచ్చినాయి.
దగ్గర దగ్గరగా ఇచ్చాడు, ఆ సిల్వర్ బుట్టాలు ఇచ్చాడు. ఇది మగ్గాల మీద నేసిన ఐటమ్స్ అండి.
ఇది వెరైటీగా ఉంది.
ఇది
ఇప్పుడు బార్డర్ మీదేమో శారీ కలర్ బుటాలు, శారీ మీదేమో మనకి బార్డర్ కలర్ బుటాలు,
పోచంపల్లి స్టైల్లో వచ్చేసి మీనాకారి బుట్టాలు వచ్చేసి కుచ్చుళ్ళు కుచ్చుళ్ళు పోసాడండి.
మీనాకారి బుటాలు వచ్చినాయి.
చాలా అందంగా ఉంది.
అవునవును, కుచ్చుళ్ళు పోసారు.
జస్ట్ అసలు ఈ కుచ్చుళ్ళు వేస్తేనే 200 తీసుకుంటారు. అట్లాంటిది మనకు 650 రూపాయలు లేటెస్ట్ కలెక్షన్ ఇస్తున్నాడు. జస్ట్ ఒక్కసారి అట్లా అందాం అండి.
షూర్ అండి.
ఈ రేటుకి అయితే రాదు ఫ్రెండ్స్, ఫ్రెండ్లీ బడ్జెట్ లో ఇస్తున్నాను. చాలా చక్కటి చీరలు ఇస్తున్నా అందుబాటులో.
Wow wow, super super.
కేవలం 650 రూపాయలు ప్యూర్ ఐటమ్స్ ఇస్తున్నా. కొన్ని ఇస్తారండి రేటుకి.
అస్సలు లేదండి, బుట్ట చాలా ఉంది. వావ్.
పండగలకి స్పెషల్ స్పెషల్ మోడల్స్ చూపిస్తున్నా. రిచ్ పల్లో బ్లౌజ్ కాన్సెప్ట్, బ్లౌజ్ కూడా ఇట్లా ఇస్తాడు మేడం.
బ్లౌజ్ ఇది.
హ్యాండ్స్ చేతులకి ఇస్తాడు, చిన్న చిన్న బుటాలు ఇస్తాడు. మన ఇంటి ఆడపిల్లలకైనా మనం తీసుకొచ్చి ఏజ్ తో సంబంధం లేదండి.
సూపర్ ఉన్నాయి అసలు.
20 ఇయర్స్ కాడ నుంచి పెద్దవాళ్ళైనా తీసుకోవచ్చు. కేవలం 650 రూపాయలు. సింగిల్ అయితే ఒక 100 రూపాయలు ఎక్స్ట్రా అండి.
సో కలర్స్ చెప్దామండి.
చెర్రీ కలర్, పట్టు రాణి కలర్ కి గ్రీన్ కాంబినేషన్, పచ్చి మామిడికాయ కలర్ కి మస్టర్డ్ ఎల్లో, డార్క్ ఎమరాళ పచ్చ కలర్ కి వైన్ కలర్, నెమిలి బింజం కలర్ కి పట్టు రాణి కలర్, లక్స్ గ్రీన్ కి డార్క్ నావీ బ్లూ కాంబినేషన్ చాలా బాగున్నాయండి. మస్టర్డ్ ఎల్లో కలర్ కి గ్రీన్ కాంబినేషన్, వైలెట్ కలర్ కి ఎమరాళ పచ్చ colour, dark blue colour కి పింక్ రాణి Combination.
So navy pink shade.
8 రంగులు కాంబో ప్యాక్ అండి.
Super super super.
Sales కి అయితే ఈ ప్యాకెట్ ప్యాకెట్ తీసేసుకోండి. ఇంకో ప్యాకెట్ ఎక్స్ట్రా కొన్నా మీకు మంచి ప్రాఫిట్ వస్తుంది.
Profit వస్తుంది.
స్క్రీన్ షాట్ తీసుకోండి. కేవలం 650.
మిగలకుండా ఏకదమ్ అమ్మేస్తారు.
భలే ఉందండి, ఏకదమ్ సూపర్ ఐటమ్ ఇది.
650 రూపాయలు.
లైట్ వెయిట్ ప్యూర్ అండి ఇది, ఇమిటేషన్ కాదు, బర్బర్లాడేది బరువు ఉండేది కాదు. నైస్ క్వాలిటీ పట్టుదారం 650 రూపాయలు.
ఓకే,
బంగారం తెచ్చి మీ ముందు చూపిస్తున్నాను. ఎన్నో చోట్ల ఎతికి ఎతికి పట్టుకొస్తున్న ఐటమ్స్.
సూపర్ సూపర్.
ఓకేనా?
నెక్స్ట్ డిజైన్ చూద్దాము.
Okay madam. Hello, Apple company pineapple georgette Mahima అనే పేరుతో విడుదల చేశాడు. సూపర్ ఉందండి, కలర్ఫుల్ గా ఉంది. కాంబో ప్యాక్ 6 చీరలు ఇప్పుడే వచ్చింది.
ఓకే,
40 బ్యాగులు వచ్చినాయి అండి. సూరత్ నుంచి తెప్పించి 6.5 మీటర్ వస్తుంది. శారీ అంతా కలర్స్ కలర్స్ గా ఉంది, కలర్ఫుల్ డిజిటల్ ప్రింట్ చాలా క్లాసిక్ ఉంది.
భలే కలర్ఫుల్ గా ఉంది.
నేను యావరేజ్ అనుకున్నా కానీ ఫుల్ డిమాండ్ ఉంది.
ఫుల్ డిమాండ్ ఉంది.
మెత్తగా దూదిలాగా ఉందండి క్వాలిటీ కూడా. ఏ చీరైనా సరే 350 రూపాయలు.
350 రూపాయలు. మెత్తగా ఉంది.
యాపిల్ కంపెనీ మీరు గుర్తుంచుకోండి, బ్రాండెడ్ ఐటమ్.
అవును, యాపిల్ అంటే అమ్ముకునే వాళ్ళు చక్క చక్క తీసుకెళ్ళిపోతారు.
మన షాప్ లో యాపిల్ అంటేనే ఫేమస్ అసలు. కొన్ని వందల వందల బేళ్ళమ్మా. చూడండి, purple colour, lemon yellow colour, tomato colour, కనకాంబరం, పిస్తా గ్రీన్, అన్ని fancy colours, mustard yellow, different colours matching.
pineapple. ఓకే, super colours. అవును,
Madam కొద్ది క్యాట్లాగ్ చూపిరండి.
ఓకే అండి. సో పళ్ళు కూడా చాలా బాగుందండి. ఇలా స్క్వేర్ షేప్ లో చాలా బాగుంది.
మీరు పెట్టుబడులు పెట్టుకోవాలా, హోల్సేల్ గా కావాలా, ఇట్లా బల్క్ గా కొంటారా, మీకు మిల్లు రేటుకే ఇస్తున్నా నేను.
ఓకే,
ఇక్కడ పెట్టుబడులు కావాలని చెప్పండి, ఇట్లా బల్క్ గా కొనుక్కోండి. బల్క్ అంటే ఇలా 40-50 రావు. ఇవి 6 చీరలు, ఇంకొక ఐటమ్ 6 చీరలు, అలా ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి. నేను మిల్లు రేటుకే ఇస్తా, సూరత్లు ఇచ్చే రేటు ఇస్తా. మహిమ యాపిల్ కంపెనీ 350.
మహిమ
ఫుల్ రేసింగ్ ఉంది ఐటమ్, మిస్ అవ్వద్దు.
350 రూపాయలు. ఓకే అండి,
శారీ అయితే ఇదిగోండి ఇట్లా కలర్ఫుల్ గా కలర్స్ కలర్స్ గా ఉంది. ఓకేనా?
చాలా బాగుంది.
స్క్రీన్ షాట్ తీసుకోండి, షాప్ విజిట్ చేయండి. మీ అందరి ఆదరణ అభిమానం మాకు సంపూర్ణంగా కావాలని చెప్పి మీరు హ్యాపీగా ఉంటే మేము హ్యాపీగా ఉంటాం.
రఘువంశీ ఫ్యాషన్స్ గుంటూరు.
క్రిస్మస్ కి అడ్వాన్స్ గా రఘువంశీ ఫ్యాషన్ తరపున, శ్రీధర్ తరపున, జాయ్ ట్రెండ్స్ తరపున శుభాకాంక్షలు. Best of luck. ఇంకొక ఐటమ్ ఉంది చూపిస్తాను.
చూడండి.
డిజైనరీ శారీస్ బ్యాంబో జార్జెట్ అండి. బ్లౌజ్ అంతా మగ్గం వర్క్ ఇచ్చాడు. అబ్బా ఏముంది మేడం, శారీ అయితే చాలా క్లాసిక్ ఇచ్చాడు డిజైనరీ శారీ స్టైల్లో.
ఓకే,
వైట్ మీద యాష్ కలర్ కాంబినేషన్, బ్లౌజ్ అంతా మగ్గం వర్క్, చాలా బాగుంది మేడం.
ఇది మనకి సాటిన్ వచ్చింది.
అది ఇది కొంచెం డిఫరెంట్ గా పార్టీ వేర్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
చాలా బాగుంది.
మనం ఇచ్చే రేటు కూడా ఫ్రెండ్లీ బడ్జెట్, కేవలం 480 రూపాయలు.
భలే మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్. ఫ్రెండ్లీ బడ్జెట్ 480 రూపాయలు.
480 బిల్లు రేటుకి అమ్ముతుందండి. ఇట్లా క్యాటలాగ్ ఇస్తాడు ఇట్లా ఇదిగోండి మేడం.
క్యాటలాగ్ ఇస్తారు. ఓకే అండి. సో బ్లౌజ్ కానీ అలానే మనకి వచ్చరికి చూడండి ఎంత బ్యూటిఫుల్ సారీ కూడా కొత్త డిజైన్ అండి. అసలు డిమాండ్ ఉంది.
స్టాక్ అయితే డిమాండ్ ఉందండి. పిస్తా గ్రీన్, యాష్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది నిజంగానే.
ఫ్యాబ్రిక్ పట్టుకుంటే వదిలిపెట్టరు. అవును, ఫ్యాబ్రిక్ వదిలిపెట్టరు.
ఫ్యాబ్రిక్ ఇట్లా పట్టుకుంటే ఈ రేంజ్ కి వచ్చే రేటు కాదు ఇవి.
అవునవునవును.
కేవలం 480 రూపాయలు. Coffee colour, dark Lux green, ఈ కలర్ ఫ్యాన్సీ షేడ్ అండి.
480 రూపాయలు.
వైన్ కలర్ కాంబినేషన్, పర్పుల్ దూప్చే కలర్ మ్యాచింగ్ అండి.
సో నెమలి పింఛం బ్లూ అండి.
సింపుల్ గా క్లాస్ రిచ్ లుక్ గా ఉంది మేడం. మీరు నచ్చిన కలర్ చూడండి, అంత అందంగా ఉందో శారీ. ఇది
ఆల్ కలర్స్ టూ గుడ్ అండి. వన్ ఆఫ్ the open చేద్దామా? గ్రీన్ టీ చేతియండి.
ఫ్యాన్సీగా ఉంది, మోడల్ ఉంది, శారీ కూడా చాలా బాగుంది.
ఓకే, అసలు బాగుంది కాన్సెప్ట్. ఇక్కడ వరకు డిజిటల్ రావడం, ఫ్లవర్స్ రావడం.
డిజైనరీ శారీస్ అండి.
Super super.
480 రూపాయలు.
480 రూపాయలు.
చాలా క్లాసిక్ ఉంది. మరి వీడియోలో ఎలా పడుతుందో రియల్ గా చూస్తే మాత్రం ప్యాక్ చేయండి అంటారు, అంత అందంగా ఉంది శారీ కూడా.
అసలు సారీ ఫ్యాబ్రిక్ పట్టుకుంటే మాత్రం వదిలిపెట్టరు, ఇది మాత్రం guarantee.
మొత్తం డిజిటల్ ప్రింట్ అండి, మొత్తం Digital print, blouse work అండి.
blouse.
బ్లౌజ్ రెండు చేతులు ఫుల్ వర్క్ ఇస్తాడు.
ఓకే,
వీడియో ఏంటంటే చాలా లెంత్ అయింది, అందుకని చెప్పి స్పీడ్ గా పెడుతున్నాను.
480 రూపాయలండి.
480 రూపాయలు.
ఓకే అండి.
స్క్రీన్ షాట్ తీసుకోండి. 6 కలర్స్ కాంబో ప్యాక్ క్యాట్లాగ్ చూపిస్తున్నా మీకు.
ఓకే,
చాలా అందంగా ఉన్నాయి శారీస్. నెక్స్ట్ ఇంకో మోడల్ చూపిస్తాం madam.
షూర్ అండి.
Pure georgette designer saris, silver మీద ఇచ్చాడండి. బ్లౌజ్ అంతా మగ్గం వర్క్ ఇచ్చాడు, కుచ్చుళ్ళు ఇచ్చాడు, స్మూత్ గా భలే ఉందండి శారీ. 800 రూపాయలు అమ్మే చీరలు కేవలం 400కి ఇస్తున్నాం.
కేవలం 400.
400 ఒరిజినల్ బ్రాండెడ్ ఐటమ్ అంటే ప్లెయిన్ చీరల్లో కొత్త ఐటమ్ ఇది. శారీ బాగుంది కదా మేడం?
చాలా బాగుందండి.
400. Sky blue colour, lemon yellow colour, ash colour, కనకాంబరం, పిస్తా గ్రీన్, టమాటా కలర్.
okay,
ప్లెయిన్ చీరలు కానీ ప్రతి ఆడపిల్లలు అడుగుతున్నారండి. మనం ఇచ్చే రేటు బంపర్ ఆఫర్ కేవలం 400 రూపాయలు.
కేవలం 400.
మంచి అందుబాటులో ఉంది. బ్లౌజ్ ఫుల్ వర్క్
అండ్ మనకి వర్క్ అంతా కూడా ఫుల్ వర్క్ వచ్చిందండి. కట్ బార్డర్ అండ్ మనకి సిల్వర్ సీక్వెన్స్ అండ్ కలర్స్ కూడా అన్ని కూడా వాటర్ ప్రూఫ్ కలర్స్ అనమాట. విత్ మనకి టాజిల్స్ అండ్ సిల్వర్ కింద లైన్ ఏమో మనకి బ్రాడ్ ఉంటుంది. అండ్ బ్యూటిఫుల్ పైనాపిల్ కలర్, అలానే మనకి యాష్ గ్రీన్, యాష్ కలర్, అలానే మనకి మంచి ఆరెంజ్ ఫ్యాంటా కలరు, నెక్స్ట్ వచ్చరికి మంచి ఓషన్ బ్లూ షేడ్ అండి. అలానే మనకి వచ్చరికి మంచి ప్యారెట్ గ్రీన్ అండ్ మనకి డార్క్ పింక్ షేడ్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ కలర్స్ అండి. ఆరు కూడా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. ప్రైస్ ఎంత పడుతుందండి?
కేవలం 400 అండి.
400 రూపాయలు. And Guntur.
demand Demand demand. మొన్న 200 చీర వచ్చిన స్టాక్ అయిపోయింది, వీడియోలో పెట్టకముందే అయిపోతున్నాయి.
ఓకే
కేవలం 400. శారీ మొత్తం డిజైనరీ ప్యాటర్న్. ఇందులో ఇంకా హెవీ కాస్ట్లీ ఉందండి.
ఓకే, మన అడ్రస్ ఇంకోసారి చెప్దామండి.
ఓకే మేడం, మన షాప్ పేరు Raghuvanshi fashion, Vaishnavi wholesale market, shop number 91, 92, B block.
Okay, B block,
Land mark ఏంటంటే బెస్ట్ ప్రైస్ ఉంది. పక్కనే సిమ్స్ కాలేజ్ కూడా ఉంది. బస్ stand నుంచి 1 kilometre దూరంలో ఉంటుంది.
Sims college.
ఓకేనా?
So next design.
Okay madam. Zari పట్టు అండి. 1100 మీద జరీ పట్టు పూలు పూలుగా మల్టీ కలర్స్ ఇచ్చాడు. కింద కాంట్రాస్ట్ మ్యాచింగ్. సరుకు అయితే ఫుల్ డిమాండ్ అండి.
ఓకే,
స్క్రీన్ షాట్లు తీసుకొని వస్తున్నారు. కేవలం 600 రూపాయలు.
కేవలం 600 రూపాయలు.
600 బంపర్ ఆఫర్, మిస్ అవ్వద్దు. చాలా క్లాసిక్ ఉంది ఐటమ్ కూడా. దీనిలో కలర్స్ డిజైన్ అయితే చాలా డిజైన్లు ఉన్నాయండి. 600 రూపాయలు.
ఓకే, 600. పళ్ళు blouse.
Purple colour, coffee colour, రత్నావళి కలర్, పిస్తా గ్రీన్, నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి మన దగ్గర.
ఓకే,
మిస్ అవ్వద్దు ఫ్రెండ్స్. ఇదైతే డిమాండ్ డిమాండ్ ఉంది. బాగోతున్న 300 చీర తెచ్చా, బాగోతుంది ఐటము. ఏ చీరైనా సరే 600 రూపాయలు. జరీ పట్టు మీరు షోరూమ్కి వెళ్ళండి, జరీ పట్టు అంటే వాళ్ళు చూపిస్తారు, 1500 తక్కువ చెప్పరు.
600 రూపాయలు.
మనం ఇచ్చే రేటు కేవలం 600 రూపాయలు.
కేవలం 600 రూపాయలు.
చూడండి మేడం, ఇది పట్టుకుని చూడండి మేడం ఎలా ఉందో శారీ కూడా.
చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే.
చాలా క్లాసిక్ ఇచ్చాడు, డిఫరెంట్ ఐటము.
జరీ పట్టు మన రఘువంశీలో 600 రూపాయలు.
జరీ పట్టు 600 రూపాయలు అండి.
సూపర్.
చక్కగా షాపు విజిట్ చేయండి, ఎవరు మిస్ అవ్వద్దు. ఫెస్టివల్స్ కి కొత్త కొత్త రకాలు మన షాపులో మీ అందరి కన్నుల పండుగగా ఇస్తాను. క్రిస్మస్ కి, న్యూ ఇయర్ కి, సంక్రాంతికి అన్ని లేటెస్ట్. ఓకేనా? రఘువంశీ ఫ్యాషన్స్, గుంటూరు.
ఓకే అండి.